Hi friends, welcome back to my channel. ఇవాళ మా తోటలో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి. టమాటాలు బాగా వచ్చేసాయి చూడండి, పండి కూడా పోతున్నాయి చెట్లో. టమాటాలు కోసేద్దామండి ఇవాళ. ఈ సంవత్సరం మా తోటలో మంచిగా వచ్చాయండి టమాటా ఈల్డ్ భలే వచ్చాయి, చాలా బాగున్నాయండి. సైజు కానీ ఎంత బాగున్నాయో. కొంచెం దూరం ఉన్నా కూడా కోసేస్తున్నాను, ఎందుకంటే ఈ దూర పండ్లు కూడా పప్పులో వేసుకుని చాలా బాగుంటాయి కాబట్టి ఇవి కూడా ఉన్నాయో. కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, అన్ని టమాటాలు మంచిగా వచ్చాయండి ఈ సంవత్సరం. చెట్లోనే పండిపోతున్నాయండి. అలా ఉంటేనే కదా మంచి కలరు. మీకు నేను ఇంతకుముందు కూడా చెప్పానండి, ఇవన్నీ కూడా వాలంటరీ ప్లాంట్సే అండి. ఈ డ్రాగన్లో వెళ్ళిపోయింది, ఇది కోయడానికి కూడా కష్టంగా ఉందండి. ఇక్కడ చూడండి, ఇది డ్రాగన్ కానుకొని ఇది పాడైందండి. ఇది వామ్మో, ఇది కోయడం కూడా కష్టంగానే ఉంది. చూడండి, చెర్రీ టమాటాలు కూడా ఎంత జల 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 పారే ముత్యాలాగా ఎంత బాగున్నాయో చూడండి, గుత్తుగా ఎంత మంచి గుత్తు వచ్చినాయో. ఇవి మటన్లో వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా కూడా ఉన్నాయి, కాయలు ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, టమాటాలు చిన్న హార్వెస్ట్. ఈ టమాటాలు పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. మేమైతే నెల్లూరు సైడు టమాటా బజ్జి చేస్తామండి. టమాటాలన్నీ ఎండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ నూనెలో వేసేసి రుద్దేస్తామన్నమాట. అది టమాటా బజ్జి అంటాం నెల్లూరు సైడు. చాలా కమ్మగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. మీరు కూడా ట్రై చేయండి, తినండి, వంట చేసుకోండి. తర్వాత ఈ టమాటాలు ఎలా ఉన్నాయో కామెంట్లు తెలపండి. ఓకే, ఉంటా ఉంటానండి. మరి మరొక చిన్న వీడియోతో వస్తాను. ఈ ఈ చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను వేయకుండా వచ్చిన ప్లాంట్లు, అది ముఖ్యంగా నేను చెప్పొచ్చేది. వాలంటరీ ప్లాంట్స్కి ఎన్ని టమాటాలు వచ్చాయి, ఎంత హెల్తీగా. ఈ సైజ్ చూడండి, ఈ సైజ్ కానీ కలర్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఈ టమాటా చెట్లు ఈ విధంగా రావడానికి కూడా మా కిచెన్ వేస్ట్ వేయడమే దీనికి కారణం అండి. నేనేం టమాటా నారు పోయలేదు ఈ సంవత్సరం. కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను కదా, ఆ కంపోస్ట్ బిన్లో వేసి దాన్ని ఆ కంపోస్ట్ తీసుకొచ్చి వేస్తాము. దాంట్లో వచ్చినటువంటి విత్తనాలతోటి ఆ సీడ్స్ తోటి జర్మినేట్ అయిన టమాటాలండి. బాగుందా ఈ చిన్న వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో అన్ని మీరు నోటిఫికేషన్స్ తీసుకోవాలి కదా. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం.